హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై అంటే వేరే మోడల్ అండి ఇది. ఇగో టమాటా కట్ చేసుకొని మిక్సీకి వేసుకుంటానండి అది. ఇగో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా. బెండకాయలు ఒక హాఫ్ కేజీ ఉన్నాయండి ఇవి. ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి పోపుకు. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇది వేరే మోడల్ అండి బెండకాయ ఫ్రై. ఇగో జీలకర్ర ఆవాలు వేసేసిన. ఖాళీ బెండకాయలే చేయ, ఇందులో టమాటాది జ్యూస్ ఇట వేయొచ్చండి. మిక్సీకి వేసేసి టమాటా రసము, ఉత్త టమాటాలు వేయకుండా ఇట్లా రసం చేసి పోయాలండి. అది గిట్ట ఫ్రై చేయొచ్చు, బాగుంటుంది. ఇక ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు పోపుకేసిన. ఇవి గోలాలండి. గోలినాక అల్లం ఎల్లిగడ్డ పసుపు అవన్నీ వేసేయాలండి. కరివేపాకు, ఇవి అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసేస్తున్నాం. కరివేపాకు వేసేయాలి, పసుపు ఇవన్నీ వేసినాక బెండకాయలు వేసి బాగా గోలియాలండి ఆయిల్లో. ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత బెండకాయలు వేసేసుకోవాలి. ఇది ఒక మోడల్ అండి బెండకాయ ఫ్రై. ఇట్లా అయితే చాలా బాగుంటుందండి బెండకాయ ఫ్రై. ఇట్లా ఎప్పుడు చేసినట్టు కాదండి, ఇది ఒక టైపు. ఉత్తగా ఫ్రై చేస్తారు బెండకాయలు అంటే, అట్లా చేయకుండా నేను టమాటా జ్యూస్ వేసి చేసినానండి. ఇవి బెండకాయలు బాగా గోలాలండి. బాగా గోలినాక ఉప్పు కారము ఇవన్నీ వేసేసేయాలి. ఈజీగానే అయిపోతుంది. కానీ అది టమాటా మనము టమాటాలు వేసే బదులు ఇట్లా వేసేయాలి. మిక్సీకి వేసి టమాటాలు జ్యూస్ వేసేయాలి అన్నట్టు. ఇవి గోలుడే ఆలస్యం అండి, ఈజీగా అయిపోతుంది. కానీ గోలేదాకానే టైం పడుతుంది కొంచెం. ఇక కొంచెం ఎర్రగా అయినాయి చూడండి, ఇంకా కొంచెం గోలాలి. కొంచెం కొంచెం గోలుతున్నాయి అవి. ఆ టమాటాలు మిక్సీకి వేసుకున్నానండి, అవి జ్యూస్ అయిపోతుంది. ఇవి గోలిన తర్వాత ఉప్పు కారం వేసేసుకోవాలి.
తగినంత కారము ఉప్పు వేసేసి మళ్ళీ గోలియాలి. అట్లనే కొద్దిసేపు గోలిన తర్వాత టమాటా వేసేసేయాలి, టమాటా జ్యూస్. ఇగో కారం వేసేసినానండి, ఒక స్పూన్ కంటే తక్కువ వేసినానండి. ఇది దగ్గరికి అయిపోయినాయి బెండకాయలు. హాఫ్ కేజీ అయినా కొన్ని అయినాయి. ఇవి సగం స్పూన్ అంతా ఇది వేసిన, ఒక స్పూన్ తక్కువనే. తర్వాత వేసుకోవచ్చు సాల్ట్. ఏంటంటే సాల్ట్ ఎక్కువ అయితే కష్టం అవుతుంది, మళ్ళీ ఎవరు తినలేకపోతారు. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. తక్కువ అయితే తర్వాత వేసుకున్నా ఏం కాదు. ఇగో ఈ టమాటా ఇది గోలినాక, బెండకాయ గోలినాక టమాటా ప్యూరీ పోయాలండి. ఇట్లా మిక్స్కి వేసేసిన, ఇది చిక్కగా అయిపోయింది టమాటా. ఇక్కడ జ్యూస్ లాగా మంచిగా అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే బెండకాయ ఫ్రై ఎంత బాగుందో. ఇట్లా టమాటాలు వేస్తే ఉడకాయి చేయ అట్లా ఎట్లనో ఉంటుంది అది. ఇట్లయితే మంచిగా గోలుతుంది, బెండకాయలు సరిగ్గా గోలిపోతుంది. ఇది అసలు జ్యూస్ వేసినట్టే కనిపించదండి. కొబ్బరి పొడి గిట్ట వేసుకోవాలి, కొబ్బరి పొడి మసాలా పొడి లాస్ట్లో. ఇది కొంచెం గోలినాక కొబ్బరి పొడి వేసుకోవాలి. దగ్గరికి అయిపోతుంది చూడండి, వాటర్ వాటర్ ఏమి ఉండదు, దగ్గరికి అవుతుంది టమాటా జ్యూస్ వేసినా కానీ. చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకొని చూడాలి అప్పుడప్పుడు. ఒకసారి ఒక్కొక్క రకం చేసుకోవచ్చు అండి బెండకాయలు గిట. పులుసు చేసిన నేను, నా వీడియోలు ఉంది, ఫ్రై ఉన్నది, డీప్ ఫ్రై గిట్ట ఉన్నది. ఇగో కొబ్బరి పొడి వేస్తున్నా చూడండి. కొబ్బరి పొడి ఒక స్పూను, 2 స్పూన్లు వేసినానండి చాయ్ స్పూన్ తోటి. వేసుకున్నా ఎక్కువ వేసినా బాగానే ఉంటుందండి కొబ్బరి. పచ్చి కొబ్బరి ఉంటే గిట్ట చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చి కొబ్బరి ఉంటే గిట్ట వేసుకోవచ్చు. అది గిట్ట మిక్స్కి వేసి వేస్తే బాగుంటుంది పచ్చి కొబ్బరి గిట్ట. ఈ కొబ్బరి వేసినాక గిట్ట కొంచెం సేపు ఉంచాలండి, గోలాలి కదా, కొంచెం దగ్గరికి అయిపోతుంది. ఇంకా బెండకాయ మంచిగా ఉడికిపోయింది. లాస్ట్లో మసాలా వేసి దించేసేయాలంటే ఇక అయిపోతుంది, దగ్గరకు వచ్చేసింది బెండకాయ ఫ్రై. ఇగో మసాలా వేస్తున్నా ఒక స్పూను మసాలా వేసి కలిపి కొంచెం సేపు ఉంచి బంద్ చేసేయాలి. ఇక మంచిగా ఉడికిపోయింది గిటనండి బెండకాయ. ఇట్లా చేసుకొని చారు ఉండాలి. పల్చి పులుసు అన్న నేను మిరియాల చారు చేసినట్టు బెండకాయ ఫ్రై మిరియాల చారు చేసినానండి. మిరియాల రసం అంటారు, చారు అంటారు. మేము చారు అంటాం ఈ తెలంగాణ సైడు. రసం అని గిట్ట అనవచ్చు, అది బాగుంటుంది మిరియాల చారు గిట్ట. అయిపోయింది చూడండి. కొత్తిమీర వేసేస్తున్నా లాస్ట్లో. కొత్తిమీర వేసేసి దించేసేయాలి ఇక. అయిపోయింది ఇక, రెడీ అండి బెండకాయ ఫ్రై. ఇట్లా గిట్ట చేసి చూసుకోవచ్చు చూడండి మీరు, ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీ గిట్ట ఉంటుంది. ఇట్లా చేసుకుంటే చాలా బాగా అయిందండి బెండకాయ ఫ్రై. ఇగో బెండకాయ ఫ్రై మిరియాల చారు మా ఇంట్లో బెండకాయ ఫ్రై మిరియాల చారు. ఇగో మిరియాల చారు అండి ఇది. ఇది ఇంట్లో కారం వేయకుండానే చేస్తామండి మేము. మిరియాల పొడి, ఎండుమిరపకాయలు, సాల్టు, ఎల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేస్తామండి. చాలా టేస్ట్ ఉంటుందండి. మసులుతుంది చూడండి మిరియాల చారు. అయిపోయిందండి మిరియాల చారు బెండకాయ ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి బ్లాక్ రైస్. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి.